సంగారెడ్డి జిల్లాలో దొంగలు రెచ్చిపోయారు. ఎస్బీఐ ఏటీఎంలే టార్గెట్ వరుస చోరీలకు పాల్పడ్డారు. సదాశివపేటలో ఎస్బీఐ ఏటీఎంలో పదకొండు లక్షలు చోరీ చేసి మరో రెండు ఏటీఎంలను సైతం లూటీ చేశారు. మొత్తం మూడు ఏటీఎంలలో కలిపి ఇరవై ఏడు లక్షల వరకు చోరీ చేసినట్టు సమాచారం. చోరీ చేసేటప్పుడు సీసీ కెమెరాలకు చిక్కకుండా తప్పించుకునే యత్నం చేసినట్టు పోలీసులు చెబుతున్నారు. గ్యాస్ కట్టర్తో ఏటీఎంను దుండగులు పగలగొట్టారు. చోరీని బ్యాంకు అధికారులు గోప్యంగా ఉంచినట్టు సమాచారం. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
పొడవు ఏడున్నర, ఆరున్నర, వెడల్పు ఏడున్నర, ఏడున్నర అడ్డం.
ఇది పానిక్ స్విచ్ స్విచ్ దాన్ని ప్రెస్ చేసినా కూడా సైలెంట్.
తీసుకో, ఫోటో తీసుకో. సేమ్ కటింగ్ చేస్తే చూడు కొడుకులు.
సేమ్.
అది కూడా అది కూడా అంతే.
ఓన్లీ బ్రాండ్లు పెట్టుకుంటారు.
పెట్రోల్ పంప్ ఉందా?
ఓకే.
పక్కన.